గడిచిన ఐదు సంవత్సరాల వైసిపి పాలనలో పంచాయతీరాజ్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని prakasham జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వీరభద్రాచారి తెలిపారు. ongole సంతపేటలో గల పంచాయతీరాజ్ గృహంలో శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో జిల్లా స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు వీరభద్రాచారి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో గ్రామాలు నిర్వీర్యమయ్యాయని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో సర్పంచులు ఉత్సవ విగ్రహాల్లా మారారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఆర్థిక అవినీతి దోపిడీకి పాల్పడిందని మండిపడ్డారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ వ్యవస్థకు పూర్వవైభవం తీసుకురావాలని తెలిపారు. డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ హక్కులు సర్పంచులకు అందే విధంగా చూడాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో సర్పంచులు చేసిన పనులకు నిధులు చెల్లించకుండా ఇబ్బందులు పెట్టారని, ప్రభుత్వం బకాయిలు ఉన్న బిల్లులను చెల్లించి సర్పంచులను ఆదుకోవాలని కోరారు. అనంతరం జిల్లా కార్యవర్గ సమావేశంలో సభ్యులు నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేశారు. పరిపాలన వికేంద్రీకరణ జవాబుదారీగా ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో సంఘం ఉపాధ్యక్షులు మన్నం శ్రీనివాసరావు, సభ్యులు నడిపి కోటయ్య, రాము యాదవ్, మేడికొండ మురళి, చంద్రశేఖర్, శాంసన్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు బస్తీ పట్టించారు పంచాయతీ.
ఈరోజు prakasham జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం ఒంగోలులో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్యాంశం ఏంటంటే, ఇటీవల ఏర్పడినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూతనంగా ఏర్పడినటువంటి మంత్రిమండలందరికీ ఈ యొక్క prakasham జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం అభినందనలు తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, త్రాగునీరు మరియు అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా నియమితులైనటువంటి పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ పంచాయతీ సర్పంచుల సంఘం అభినందనలు తెలియజేస్తూ ఉంది, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. అలాగే రాష్ట్ర మన రాష్ట్రం నుంచి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా నియమితులైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా మేము గ్రామీణ ప్రజల తరఫున ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పంచాయతీరాజ్ వ్యవస్థపై జరిగినటువంటి విధ్వంసం, పంచాయతీరాజ్ వ్యవస్థని బలహీనపరిచేటువంటి అనేక నిర్ణయాలు, గ్రామాలని నష్టపరిచేటువంటి అనేక ఆర్థిక దోపిడీ విధానాలు ఈరోజు ముఖ్యంగా వాటికి చరమగీతం పాడినటువంటి ప్రజల యొక్క పరిస్థితి మనం చూస్తే అభినందనీయంగా మనందరం చెప్పాలి. ఆ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు కునారిల్లిపోయాయి, పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది, సర్పంచ్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఉత్సవ విగ్రహాలుగా కొనసాగించబడ్డారు. ఈరోజు ఆ నాయకత్వాలను బలహీనపరిచినటువంటి ఆ పార్టీ ఈరోజు మచ్చుకైనా లేకుండా పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క పార్టీ పతనంలో స్థానిక సంస్థల పాత్ర ఉంది, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల అసంతృప్తి ఉన్నది. ఇది గమనించని ఆ ప్రభుత్వం పతనానికి కారణమైంది. కాబట్టి ఇప్పుడైనా కూడా మేమందరం కోరే కోరేది ఏంటంటే, మేము కోరిన ప్రభుత్వం మార్పును కోరినటువంటి ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ మరింతగా ముందుకు బలోపేతమై సాగుతుంది. అలాగే ఆయన పాలనలో పంచాయతీరాజ్ వ్యవస్థ గ్రామ స్వరాజ్యం గ్రామాల్లో విస్తరిస్తుంది. గ్రామాలు ఆర్థికంగా సర్పంచులు, ఎంపీపీలు, స్థానిక సంస్థల ప్రజ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధికారాలు, విధులు, నిధులతో సంపుష్టిగా పనిచేస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ యొక్క గత ప్రభుత్వం యొక్క ఆర్థిక దోపిడీకి అనేక రకాల చర్యలు చేపట్టారు. ఒక ఎనిమిది వేల కోట్లని ఈరోజు గత సంవత్సరమే ఈ యొక్క దారి మళ్లించినటువంటి ఆ నిధుల్ని వెంటనే రాబట్టేందుకు ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని మేము గ్రామ పంచాయతీ వ్యవస్థ తరఫున ఆయనకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి ఎన్నో ఆర్థిక అవినీతికి పాల్పడినటువంటి ఆ ప్రభుత్వం నుంచి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకి రావాల్సినటువంటి అనేక రకాలుగా హక్కులు, బాధ్యతలు, విధులు, నిధుల్ని మేము పవన్ కళ్యాణ్ ద్వారా వస్తాయని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థకి మంచి రోజులు వస్తాయని, పంచాయతీరాజ్ వ్యవస్థకి మహర్దశగా ముందుకు సాగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అలాగే కేంద్రంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా నేరుగా పంచాయతీలకు వచ్చేటట్టుగా, ఆ పంచాయతీలు నేరుగా ఆ కార్యక్రమాన్ని, ఆ నిధుల్ని వినియోగించుకునేటట్టుగా చట్టంలో ఉన్నట్టుగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో ఉన్నటువంటి అనేక హక్కులు, అధికారాలు మాకు సంక్రమిస్తాయని చెప్పి ఈ రాష్ట్రంలో గ్రామ స్వరాజ్యం, మహా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఈరోజు మనకు వస్తుందని చెప్పి మేము భావిస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నూతనంగా ఏర్పడినటువంటి నాయకత్వాలందరికీ కూడా మేము మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మా సమావేశంలో నూతనంగా ఈ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపడుతున్నటువంటి శ్రీమతి తస్లీమా అన్సారియా గారిని కూడా మేమందరం కలిసి అభినందనలు తెలియజేస్తూ వారికి ఈ జిల్లాలో ఉన్నటువంటి పంచాయతీల సమస్యల పట్ల కొంచెం అవగాహన కలిగించేందుకు మా ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా రానున్న కాలంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతమై పంచాయతీరాజ్ ప్రతినిధులందరూ కూడా వారి పాలనలో విజయవంతం కావుతారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో చేపట్టినటువంటి అనేక రకమైన పనుల తాలూకు బిల్లులు దాదాపు ఒక వంద కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పోకుండా ఆ బిల్లుల్ని యథాతథంగా చేసిన వారికి చేసిన ప్రజా ప్రయోజనాల కోసం అప్పులు చేసి చేపట్టినటువంటి సర్పంచ్లు, కాంట్రాక్టర్లు వీళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పోకుండా ఆ యొక్క చెల్లింపులు చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ అధికారులు కూడా గతంలో అధికారులు వివక్షతతో బిల్లులు చేయకుండా, ఎంబుక్కులు చేయకుండా పార్టీల పేరుతో అనేక రకాల వివక్షతలకి పాల్పడ్డారు. వాళ్ళందరిపై కూడా విచారణ జరిపి తప్పనిసరిగా ఈ బిల్లుల చెల్లింపులో ఈ ప్రభుత్వం ముందు చూపు చర్యగా మంచి చేస్తారని చెప్పి కోరుకుంటూ ఎలాంటి కక్ష సాధింపు చర్యకు పోకూడదని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే పశ్చిమ ప్రాంతంలో మంచినీటి బిల్లులు అనేకం ఉన్నాయి. అలాగే ఈ సర్పంచి ప్రభుత్వాలు మారినప్పుడల్లా సర్పంచ్గా రాజకీయాలు ఎలాంటి రాజకీయాలకు ఉండవు. గ్రామాభివృద్ధి కోసమే అధికార పార్టీ వైపు సర్పంచ్ నడుస్తాడు. సర్పంచ్ అనేది రాజకీయాలకు అతీతంగా ఎన్నిక కాబడ్డారు. వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం, గ్రామంలో అభివృద్ధి కోసం ఆయా ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలు, ఎంపీల చుట్టూ తిరిగి వారి పని చేసుకోవడం కోసం మాత్రమే వాళ్ళు వారు వెనక్కి తిరుగుతారు. కానీ వాళ్ళకి రాజకీయాలు అంటగట్టి ఈరోజు భవిష్యత్తులో సర్పంచుల్ని వేధించే చర్యల్ని మానుకుంటారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అలాంటి చర్యలకు పోకూడదని, పోరని కూడా నేను ఈ ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మేము విశ్వసిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా గ్రామ పంచాయతీలు గ్రామ ప్రభుత్వాలు, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, దేశంలో ప్రధాని, గ్రామానికి సర్పంచి ఒకటే అని రాజ్యాంగం చెప్తా ఉంది. ఆ దిశగా పంచాయతీలకి, స్థానిక సంస్థలకి మంచి అధికారాలు ఇచ్చి ఉన్న అధికారాలను ఉపయోగించుకునే విధంగా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తన పరిపాలనలో మంచి ఫలితాలను వస్తాయని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పరిపాలన వికేంద్రీకరణకి వీళ్ళు జవాబుదారీగా ఉంటారని చెప్పి మేము పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.